Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, KALVAKUNTLA KAVITHA ఇవాళ హాట్ టాపిక్. ఎందుకంటే BRS పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతుంది. అదే వాళ్ళ నాయన పేరే చెప్పుకుంటుంది, కేసీఆర్ పేరు చెప్పుకుంటుంది, కేసీఆర్ పేరు చెప్పుకుంటుంది. మరి కవితకి ఏమన్నా సింపతి ఉన్నదా లేదా అని కొంచెం డౌట్ అనిపించింది నాకు. మరి ఉన్నదా ఈ KAVITHA చేయబట్టి BRSకి ఏమన్నా ప్రమాదమా కాదా అనే వివరాలు తెలుసుకోవాలనే ఆలోచన చాలామందికి ఉంటుంది. అంటే తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇప్పుడు KAVITHA చేయబట్టి BRSకు నష్టమని కొంతమంది అంటారు, KAVITHA చేయబట్టి BRSకు ఎండిక కూడా ఏం కాదని మరికొంతమంది అంటారు. మరి BRS వాళ్ళు ఏమంటారు, BJP వాళ్ళు ఏమంటారు, CONGRESS వాళ్ళు ఏమంటారు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానోళ్ళు, ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు ఏమంటున్నారు? సో ఈ వివరాలన్నింటి మీద ఒక చిన్న SURVEY, ఇది ఒక సంచలన సర్వేనే వాస్తవానికి. సో మొట్టమొదటిసారిగా BRS వాళ్ళు ఏమనుకుంటున్నారో చూద్దాం. BRS నాయకులు కార్యకర్తల అభిప్రాయం: కవితతో BRSకు నష్టము, కవితతో BRSకు నష్టం లేదు. ఈ రెండు అంశాల మీద SURVEY చేయడం జరిగింది మిత్రులారా. సో ఈ రెండు అంశాలలో మరి BRS నాయకులు కార్యకర్తలు ఏడు వందల అరవై మందిని మనం SURVEY చేసినాం. సో ఏడు వందల అరవై మందిని మనం SURVEY చేస్తే అందులో ఏడు వందల యాభై మంది BRSకు నష్టం లేదు, KAVITHA చేయబట్టి BRSకు నష్టం లేదని ఏడు వందల యాభై మంది చెప్పారు. పది మంది మాత్రం నష్టం అని చెప్పారు టోటల్గా. ఇది BRSకు సంబంధించిన నాయకులను కార్యకర్తలను మనం అడిగిన దానికి. సో మరి దీంట్లో రేషియో కూడా చూసు చూసుకున్నట్లయితే మిత్రులారా ఒకసారి రేషియో చూద్దాం, ఆ రేషియో ఎట్లున్నదనేది చూద్దాం. సో మొత్తానికైతే ఒకటి పాయింట్ మూడు శాతం ఏమో మంది ఏమన్నారంటే BRS నాయకులు కార్యకర్తలు కవితతో BRSకు నష్టం ఉంటుందని ఒకటి పాయింట్ మూడు శాతం మంది అన్నారు. ఇక మిగతా తొంభై ఎనిమిది పాయింట్ ఏడు శాతం మంది ఏమన్నారంటే కవితతోని BRSకు నష్టం లేదు, ఎంటిక కూడా ఏం కాదు అని చెప్పేసి అన్నారు. ఇది నిన్నటి వరకు జరిగిన SURVEY, డేటు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు చేసిన సర్వేలో కవితకు సంబంధించి BRS కార్యకర్తలు నాయకులు ఏమంటారో చూసినాం. ఇక కొంచెం ముందు పోవాలి మిత్రారా. మరి CONGRESS, ఇప్పుడు అధికార పార్టీ తెలంగాణలో CONGRESS ఉన్నది. మరి CONGRESS నాయకులు కార్యకర్తలు ఏమంటున్నారు అనేది కూడా మనం తెలుసుకోవాలి మిత్రులారా. సో CONGRESS కార్యకర్తలు నాయకులు ఏమంటున్నారంటే, సో మొత్తం తొమ్మిది వందల ఎనిమిది మంది CONGRESS నాయకులను కార్యకర్తలను మనం SURVEY చేయడం జరిగింది. ఇందులో ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది కూడా కవితతోని BRSకు నష్టమేం లేదు అంటే కవితకు వ్యతిరేకంగానే చెప్పారు CONGRESS నాయకులు కూడా. అలాగే కవితతోని BRSకు నష్టమని ముప్పై రెండు మంది చెప్పారు. అంటే టోటల్గా తొమ్మిది వందల ఎనిమిది మందిని SURVEY చేస్తే, CONGRESS నాయకులను కార్యకర్తలను SURVEY చేస్తే కవితతోని BRSకు నష్టం లేదని ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది చెప్పారు. కవితతోని BRSకు నష్టమని ముప్పై రెండు మంది చెప్పారు. ఆ ఒక్క రేషియో ఒకసారి చూద్దాం ఇట్లారా. సో కవితతోని BRSకు నష్టమని మూడు పాయింట్ ఐదు శాతం మంది చెప్తే, కవితతో BRSకు నష్టం లేదని తొంభై ఆరు పాయింట్ ఐదు శాతం మంది చెప్పారు CONGRESS నాయకులు కార్యకర్తలు. అంటే కొంచెం BRS వాళ్ళతో పోల్చుకుంటే CONGRESS వాళ్ళు కొంత కవితకు పాజిటివ్ ఉన్నారు కొంచెం ఇంతంత. సో దీంతో పెద్ద అయ్యేది ఏం లేదు. సో నెక్స్ట్ ఏం చేసినా అంటే జర BJP, మరి మనకు అభిమానం BJP అంటే అభిమానం, మరి BJP నాయకులు ఏం చెప్తారనేది కూడా మనం ఒకసారి SURVEY చేసినాం. సో దీంట్లో పన్నెండు వందల ముప్పై మూడు మందిని BJP నాయకులను కార్యకర్తలను SURVEY చేసినాం మిత్రులారా. సో పన్నెండు వందల ముప్పై మూడు మందిని SURVEY చేస్తే పన్నెండు వందల ఐదు మంది కవితతోని బీఆర్ఎస్కు నష్టం లేదని చెప్పారు. ఇరవై ఎనిమిది మంది మాత్రం కవితతోని బీఆర్ఎస్కు నష్టం అని చెప్పారు. అంటే ఇక్కడ BJP వాళ్ళు కూడా చెప్పారు. సో కవితతో బీఆర్ఎస్కు నష్టం అని రెండు పాయింట్ మూడు శాతం మంది చెప్తే, కవితతోని బీఆర్ఎస్కు నష్టం లేదని తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం మంది చెప్పారు. అది నిన్నటి వరకు అంటే ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు చెప్పారు మేము ఈ విషయాలు చెప్పారు మిత్రులారా. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు, వీళ్ళు చాలా ఇంపార్టెంటు ముఖ్యంగా. సో ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళను మనం SURVEY చేసినాం. సో దీంట్లో భాగంగా టోటల్గా పదిహేను వందల డెబ్బై ఏడు మందిని SURVEY చేసినాం మిత్రులారా. సో పదిహేను వందల డెబ్బై ఏడు మందిని SURVEY చే సారీ పదహారు వందల పదకొండు మందిని SURVEY చేసినాం. ఇందులో పదిహేను వందల డెబ్బై ఏడు మంది BJP కార్యక మన ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు పదిహేను వందల డెబ్బై ఏడు మంది కవితతోని బీఆర్ఎస్కు నష్టం లేదని చెప్పారు. సో కవితతోని బీఆర్ఎస్కు నష్టం అని చెప్పేసి ముప్పై నాలుగు మంది ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు చెప్పారు మిత్రులారా. అంటే దీన్ని ఒకవేళ పర్సంటేజ్ వైజ్గా కనుక మనం తీసుకుంటే ఇరవై ఒక్క రెండు పాయింట్ ఒకటి శాతం మంది ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళు కవితతో బీఆర్ఎస్కు నష్టం అని చెప్తే, తొమ్మిది తొంభై ఏడు పాయింట్ తొమ్మిది శాతం మంది కవితతో బీఆర్ఎస్కు నష్టమని నష్టం లేదు అని చెప్పిండ్రు మిత్రులారా. అంటే మొత్తం ఐదు రకాల మన ఐదు రకాల సర్వేలు మనం నాలుగు రకాల సర్వేలు చేసినాం. ఒకటి BRS, BJP, CONGRES, ఏ పార్టీకి సంబంధం లేదు. సో ఈ నాలుగిటిని ఒక్కసారి యావరేజ్ తీద్దాం మిత్రులారా. సో ఈ నాలుగిటిని కనుక యావరేజ్ తీస్తే టోటల్గా నాలుగు వేల ఐదు వందల పన్నెండు మందిని SURVEY చేస్తే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది మంది కవితతోని బీఆర్ఎస్కు నష్టం లేదని చెప్పిండ్రు. ఈ అన్నింటినీ కనుక యావరేజ్ తీస్తే. అలాగే నూట నాలుగు మంది నూట నాలుగు మంది టోటల్గా ఏం చెప్తారంటే నూట నాలుగు మంది కవితతోని బీఆర్ఎస్కు నష్టం అని చెప్పారు. అందరినీ కలిపితే, ఈ నాలుగు వింగ్స్ను కలిపితే. సో దీన్ని పర్సంటేజ్గా తీసుకుంటే మిత్రులారా రెండు పాయింట్ మూడు శాతం మంది మాత్రమే తెలంగాణ ప్రజలు కవితతోని బీఆర్ఎస్కు నష్టం అంటారు. మిగతా తొంభై ఏడు పాయింట్ ఏడు శాతం మంది కవితతోని బీఆర్ఎస్కు ఒరిగిందేం లేదు, నష్టం ఏం లేదని చెప్తారు. అంటే దీన్ని బట్టి మనం KAVITHA గ్రాఫ్ ఎట్లున్నది అనేది మనం చూసినాం. సో కవితకు BRS నుంచి వచ్చిన తర్వాత ఆదరణ లేదనేది క్లియర్గా కనబడ్డది. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే, నెక్స్ట్ నేను చేయబోయే SURVEY కవితతోని బీసీలకు న్యాయం జరుగుతుందా జరగదా ఒకటి, KAVITHA రాజకీయాలలో నిలదొక్కుంటుందా నిలదొక్కుకోదా, కవితకు BJP మద్దతా, కవితకు వెనుక ఉన్నది కాంగ్రెసా, మరి కవిత వెనుక ఉన్నది కేసీఆరా? ఈ అన్ని వివరాలు నెక్స్ట్ SURVEY చేస్తున్నాం మిత్రులారా. సో ఆ SURVEY లో మరి మరిన్ని వివరాలు మనకు తెలుస్తాయి. సో ఏది ఏమైనప్పటికీ కవిత యొక్క గ్రాఫ్ అనేది పడిపోయింది. కవిత BRS లో ఉన్నప్పుడే బాగుండేదని నాకు అనిపిస్తూ ఉన్నది. మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.